మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో తెలంగాణ యూత్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ తనుగుల జితేందర్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక బాలాజీ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన మీటింగ్లో ఆయన మాట్లాడుతూ, టీవైజేఎఫ్ సభ్యులు ఉద్యమం చేయడం ద్వారా ఈ సంస్థలో సభ్యత్వం ఉన్న పాత్రికేయులకు ప్రైవేట్ స్కూళ్లలో కేవలం యాభై శాతం ఫీజులతో చదువుకునే విధంగా ఉత్తర్వులు జారీ చేయించారు. కార్పొరేట్ సంస్థలు లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ మధ్యతరగతి కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతున్నాయని, అందుకే టీవైజేఎఫ్ ఆధ్వర్యంలో ఫీజులపైన ఉద్యమం చేసి యాభై శాతం ఫీజుకు సభ్యులకు తీసుకునే విధంగా ఉత్తర్వులు జారీ చేశామని, రాబోయే రోజుల్లో టీవైజేఎఫ్ సభ్యులకు కార్పస్ ఫండు ఏర్పాటు చేసి ఎలాంటి వడ్డీలు లేకుండా లక్ష నుండి సుమారు రెండు లక్షల వరకు రుణాలు, ఇళ్ల స్థలాలు, అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయిస్తానని, అదేవిధంగా టీవైజేఎఫ్ సభ్యులందరికీ అక్రిడేషన్ కార్డులు ఇప్పిస్తానని, పదివేల మంది సభ్యులతో దూసుకుపోతున్న టీవైజేఎఫ్ సంస్థ నుండి నికాసైన వార్తాపత్రికను ఏర్పాటు చేసి నెలసరి వేతనం ఇస్తానని తనుల జితేందర్రావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీవైజేఎఫ్ మెదక్ జిల్లా వడ్ల మధుసూదనాచారి, రాష్ట్ర కార్యదర్శి మెహబూబ్ షేక్, అగ్రిమెంట్ సెక్రటరీ సత్యం, మెదక్ జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ ప్రవీణ, నర్సాపూర్ ఇన్ఛార్జ్ నారా చెరువు నరేందర్ గౌడ్, ఉపాధ్యక్షులు టీవైజేఎఫ్ ఉమ్మడి పాత్రికేయులు పాల్గొన్నారు.
దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలి. మీ అందరూ నాకు ఎంతో మీ అందరూ ఎంత భయపడి ఉంటే నా వెనుక మీరు ఉంటే మాత్రం నేను ముందు ఎక్కడికైనా పోవడానికి రెడీ. మనం ఒక సైన్యం లాగా ఉండాలి, ఇందాక మనం ఒక ఆర్మీ లాగా ఉండాలి. అంతేగాని నేను అక్కడ ఉన్నది సరే, మన వాన పడ్డది రాలేదు, కొంతమంది కార్లు ఉన్నాయి వచ్చారు, టూ వీలర్ నాయనా పాపం వచ్చారు, పర్లేదు, నో ప్రాబ్లం. కానీ మెసేజ్ అయితే మంచిగా పోవాలి. ఇప్పుడు ఏదైనా యూనియన్ ఏం చేస్తుంది, యూనియన్ ఏం చేయబోతుంది అనేది మాత్రం ఆ message compulsory important. That is my policy and my guidelines, isn't it? So everybody should be alert and everybody must speak, speak their right and write with good concept and good content. That is most appropriate for journalist.